ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేట మండలం షెట్పల్లి గ్రామ ప్రజలు తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న విషయం ఎమ్మెల్యే మదన్ మోహన్ దృష్టికి తీసుకురాగా, వెంటనే స్పందించి గ్రామంలో బోరు వేసి మోటారు బిగించి ప్రజల యొక్క తాగునీటి సమస్యను తీర్చడం జరిగింది. తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారికి షెట్పల్లి గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు మన లింగంపేట మండల్ షెట్పల్లి గ్రామంలో హనుమాన్ టెంపుల్ వద్ద ఇక్కడ మన మదనన్న ఆధ్వర్యంలో బోర్ వేయడం జరిగింది. మాకు ఎంతో నీటి కొరత ఉందని మదనన్న దగ్గరికి పోయి మేము చెప్పగానే ఆయన తొందరగా స్పందించి మా బాధలన్నీ ఆయన అర్థం చేసుకొని మాకు ఈరోజు ఈ నీళ్ళ వసతి కల్పించడం జరిగింది. కావున మేము మదనన్నకి కృతజ్ఞతలు తెలుపుతూ మేమందరము ఇక్కడ చేరుకున్నాము. కాబట్టి మదనన్నకి
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మదనన్న నాయకత్వం! మదనన్న నాయకత్వం!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!